మిత్రమా, ఏదో ఒక రోజు ఖచ్చితంగా నువ్వైతే చచ్చిపోతావు. ఆ రోజు ఆ తర్వాత అందరూ మెల్లమెల్లగా నిన్ను మర్చిపోవడం మొదలు పెడతారు. అలాంటి వాళ్ళ కోసం ఎందుకు అనవసరంగా ఈరోజు ఎక్కువగా ఆలోచిస్తున్నావు మిత్రమా? మరణం మాత్రం తప్పదు. అప్పటి వరకు ఎలా ఉండాలో నీ నిర్ణయం, నీ ఇష్టం, నీ జీవితం మిత్రమా. ఏం జరిగినా దానికి ఒక కారణం ఉంటుంది. అలా ఎందుకు జరిగిందో ఇప్పుడు నీకు తెలియకపోవచ్చు మిత్రమా. కానీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా నీకు తెలుస్తుంది. అన్నింటికీ కాలమే సమాధానం చెప్తుంది. కొంచెం ఓపిక పట్టాలి మిత్రమా. కోట్లు కూడబెట్టి కడుపు నిండా తినలేని వారికంటే కష్టాన్ని నమ్ముకుని కడుపు నిండా తినేవారి ఎంతో అదృష్టవంతులు మిత్రమా. ఇష్టం లేని చోట ఇంద్రభవనం కూడా ఇరుగ్గానే ఉంటుంది. మనసు పడిన చోట మట్టి ఇల్లు కూడా తాజ్ మహల్లాగానే ఉంటుంది. సంపదలెన్ని ఉన్నా తృప్తి లేని జీవితం వ్యర్థమని తెలుసుకో మిత్రమా. పూరి గుడిసె బ్రతుక్కైనా కంటి నిండా నిద్రపోయే మనిషి జీవితం ధన్యమని తెలుసుకో. మన జీవితం మంచిగా లేదంటే మన అలవాట్లు, చేసే పనులు మంచిగా లేవని అర్థం. ప్రేమించిన వారు దగ్గరున్నప్పుడు అంతా బాగానే ఉంటుంది మిత్రమా. కానీ వాళ్ళు దూరమయ్యాకే తెలుస్తుంది వారు పడే బాధేంటో, వారు లేకపోతే మనం పడే బాధ విలువేంటో. ఎదుటివాడు మంచివాడో చెడ్డవాడో అని వేలుపెట్టి చూపించే హక్కు నీకు ఎప్పుడు కూడా లేదు మిత్రమా. ఎందుకంటే ఎవరి జీవితం వారిది. నచ్చితే మాట్లాడు, నచ్చకపోతే వదిలేసే. డబ్బు కంటే ఎక్కువగా శరీర ఆరోగ్యాన్ని రక్షించుకోవాలి మిత్రమా. శరీర ఆరోగ్యం పాడైన తర్వాత డబ్బు కూడా దాన్ని తిరిగి రక్షించదు. మన కింద స్థాయి నుంచి పైకి వచ్చి ఒక మంచి స్థితిలో ఉన్నప్పుడు ఎలా వచ్చామనేది మరవకుండా ఒక్కసారి గతాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే ఒకరిని చిన్న చూపు చూడటం కానీ, నేను గొప్ప అనే అహం కానీ మనలో ఎన్నడూ కూడా రానేరాదు మిత్రమా. ఒక వ్యసనానికి బానిసైనా ఏదో ఒక రోజు మారచ్చు. కానీ ఒక మనిషికి మాత్రం బానిస కావద్దు మిత్రమా. రేపు వాళ్ళు లేని రోజు వచ్చినప్పుడు నువ్వు కోలుకోలేవు. నమ్మకముంటే మౌనం కూడా నీకు అర్థమవుతుంది. నమ్మకమే లేకుంటే ప్రతి మాట అపార్థమవుతుంది. నమ్మకాన్ని కల్పించే మాటలే మనుషుల్ని దగ్గర చేస్తాయి. ఆ నమ్మకం మాటల్లోనే కాదు, చేతల్లో ఉన్ననాడే బంధాలు కలకాలం నిలుస్తాయి మిత్రమా. మాటని అదుపు చేయు, డబ్బుని పొదుపు చెయ్యు. ఈ రెండూ నీ వెంటరావు మిత్రమా. ఎప్పుడైనా ఎక్కడైనా నీదే పైచేయి. అలవాట్లు అదుపులో ఉంటేనే జీవితం అదుపులో ఉంటుంది. అలవాట్లు హద్దు మీరితే జీవితం అదుపు తప్పుతుంది మిత్రమా.
ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, డబ్బు లేని పురుషుడిని వేశ్య కూడా పట్టించుకోదు. ఓడిపోయిన రాజుని ప్రజలు కూడా పట్టించుకోరు. ప్రపంచంలో అందరూ వారి వారి స్వలాభాన్ని చూస్తారు. ఎప్పటి వరకు నీతో ఈ జనానికి లాభం ఉంటుందో అప్పటి వరకే నీకు విలువ ఉంటుంది మిత్రమా. నువ్వెవరినైనా సరే మోసం చేయగలిగావంటే దాని అర్థం మోసపోయిన వారు చేతకని వారిని కాదు, నీ స్థాయిని మించిన వారు నిన్ను నమ్మారని అర్థం. మిత్రమా, చిన్నప్పుడు అనుకుంటాం మనకు అందరూ ఉన్నారని, పెరుగుతున్నప్పుడు అనుకుంటాం అందరూ దూరమైతే మనం ఉండలేమని. ఎదిగి కొద్దీ తెలుస్తుంది మనకి చివరిదాకా మనకి మనమే తోడు అని. నిద్రపోయే ముందు ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు గుర్తుకు రావడం సహజం మిత్రమా. కానీ తెల్లారి లేచాక ఎవరైతే మీకు ముందుగా గుర్తొస్తారో ఖచ్చితంగా వారే మీకు అత్యంత ఇష్టమైన వారు. నీతి సూత్రాలన్నీ డబ్బు లేని వాడి కోసమే తయారు చేయబడ్డాయి మిత్రమా. ఎందుకంటే డబ్బున్న వాళ్ళలో నీతి నిజాయితీలు పాటించేవారు చాలా తక్కువ. అభిమానం అప్పు లాంటిది, దాన్ని ఎప్పుడు కూడా చెల్లిస్తూనే ఉండాలి. గౌరవం సంపద లాంటిది, దానిని ఎప్పుడు కూడా సంపాదిస్తూనే ఉండాలి. కాగితం నలిపేటప్పుడు చెత్తగా చూస్తాం మిత్రమా, డబ్బైనప్పుడు దేవుడిగా చూస్తాం. మన జీవితం కూడా కాగితమే మిత్రమా. చెత్త అవడమో దేవుడవడమో నీ స్థాయిని బట్టి ఉంటుంది మిత్రమా. మనకి చేతకానప్పుడు చేసి చేసి తీరుతానని హామీ ఇవ్వకూడదు. నీపై నమ్మకం అవతల వాళ్ళకి ఆపదగా మారవచ్చు. ఎక్కడైతే మనం నలుగురం కూర్చుని ఐదో వాడి గురించి తప్పుగా మాట్లాడతామో అక్కడి నుంచి మనం వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన ముగ్గురు కూడా మన గురించి తప్పుగానే మాట్లాడతారు మిత్రమా. ఎప్పుడైతే అంటే ఎవరైతే రేపటి గురించి ఆలోచిస్తారో వారు ఎలాంటి పరిస్థితినైనా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. నీతి నిజాయితీతో బ్రతికే బ్రతుకులో రాజసం ఉంటుంది మిత్రమా. ఎందుకంటే ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి భజన చేయాల్సిన అవసరం లేదు. అదొక రాజసం అంతే మిత్రమా. అలా బ్రతకాలంటే చాలా దమ్ము ధైర్యం ఉండాలి. నువ్వు వినే విషయం ఏదైనా సరే అంత తొందరగా నమ్మొద్దు మిత్రమా. ఎందుకంటే నిజం కంటే అబద్ధానికి వేగం ఎక్కువ. మనిషి ఎన్ని కోల్పోయినా పర్వాలేదు, కానీ తన యొక్క ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోకూడదు మిత్రమా. ఆ ఒక్క ఆత్మవిశ్వాసం ఉంటే చాలు, మనం కోల్పోయిన అన్నిటినీ తిరిగి దక్కించవచ్చు. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తవద్దు మిత్రమా. ప్రయత్నిస్తూ పోతే ఫలితం అనేది నీ వెనకాలే వస్తూనే ఉంటుంది. ఎద్దుల బండికి కట్టిన ఎద్దుల్లో ఒక ఎద్దు దొంగ ఎద్దు అయితే ఆ బండిని లాగడం చాలా కష్టమవుతుంది కదా మిత్రమా.
అలాగే భార్యాభర్తల్లో ఒకరు దొంగ అయితే ఆ సంసారం లాగడం చాలా కష్టమవుతుంది. పరువు నలుగురిలో ఉండాలి, కష్టం నీ గడప లోపల ఉండాలి, దుఃఖం మనసులో ఉండాలి, చిరునవ్వు పెదవులపై ఉండాలి. బద్ద శత్రువు కన్నా అసూయతో రగిలిపోతున్న మిత్రుడు చాలా ప్రమాదకర మిత్రమా. వదిలేయడానికి కారణాలే ఉన్నా కారణాలు ఉన్నాయని వదిలేసిన దాన్ని ప్రేమ అనే పేరు మాత్రం ఎప్పుడు కూడా పట్టద్దు. ఎందుకంటే ప్రేమ ఎప్పుడు కూడా కలిసి ఉండడానికి కారణాలు వెతుకుతుంది, అంతే తప్ప విడిపోవడానికి కారణాలు వెతకదు మిత్రమా. మిత్రమా, ఎప్పుడు కూడా ఒక ఆడదాన్ని మగాడు నూరు శాతం సంతృప్తి పరిస్తే అతనికి లోబడి ఉండడానికి ఆమె ఇష్టపడుతుంది. లేనిచో మగాన్ని ఆమె శక్తిహీనుడుగా భావిస్తుంది, చేతకాని వాళ్ళ చూస్తుంది. అక్రమాలు అంటే అక్రమ సంబంధాలు పెట్టుకునేందుకు ఆసక్తి చూపిస్తుంది. పురుషుడు స్త్రీ విషయంలో చాలా బలహీనుడు కాబట్టి ఏ స్త్రీ కూడా పురుషుడితో ఒంటరిగా ఉండకూడదు. పెళ్లి తర్వాత తన స్నేహితుడిని ఇంటిలోనికి తీసుకువచ్చే మగాడి జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. ఎందుకంటే భార్యని అన్ని వేళ కూడా నమ్మడం కష్టమే కదా మిత్రమా. కొంతమంది స్త్రీలు డబ్బుకు ఆశపడి వయసు ఎక్కువగా ఉన్న వృద్ధుణ్ణి పెళ్లి చేసుకుని ఆ తర్వాత ఆ ఇంట్లో ఉన్న యవ్వనస్తులతో అక్రమ సంబంధాన్ని పెట్టుకుంటారు. భర్త పేదవాడైతే భార్య అతన్ని ఎప్పుడు కూడా చులకనగా చూస్తుంది మిత్రమా. డబ్బు లేని మగాణ్ణి స్త్రీ విడిచిపెడుతుంది. ఎందుకంటే స్త్రీ కష్టాలు పడ్డానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండదు. అందంగా ఉన్న స్త్రీని వివాహం చేసుకున్న పురుషుడు ప్రశాంతంగా ఉండడు. అతను ఎప్పుడూ భార్యను అనుమానిస్తూనే ఉంటాడు. కాబట్టి పురుషుడు పెళ్లి విషయంలో అందానికి ప్రాధాన్యత ఇస్తాడు మిత్రమా. ఇప్పుడు స్త్రీల కోసం చెప్పాను కదా, అది కొంతమంది స్త్రీలు మాత్రమే. అర్థమైందనుకుంటా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.